Hello friends, welcome back to our channel Think Talks by Yuva. మీరు చూసుకుంటున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త వైరస్ వచ్చిందనమాట. ఆ వైరస్ ఏంటంటే Go Back Marwadi. ఈ మాట అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను దీని గురించి వీడియో చేయాలని అనుకోలేదు. బట్ ఏమైతుందంటే ఈ Go Back Marwadi ఇవి అంతా రెండు రోజులు ఉంటుంది, తర్వాత అదే సద్దుమణిగిపోతుందిలే అని చెప్పేసి నేను కూడా వీడియో చేయలేదన్నమాట. అయితే గత కొన్ని రోజులుగా గమనిస్తుంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది ఒకరైపోయిన తర్వాత ఒకరు ఈ Go Back Marwadi అనే ఈ నినాదాన్ని ఎత్తుకొని ముందుకు తీసుకుపోతా ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని విషయాలు అనేటివి స్పష్టం చేయదలుచుకున్నా. ఏంటంటే ఈ ఫస్ట్ ఈ Go Back Marwadi అని చెప్పేసి ఈ నినాదాలు చేసినటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు వచ్చేసి తెలంగాణ శ్యామ్ అంట. మీరు ఒకసారి ఆయన సోషల్ సైట్స్ లోకి వెళ్ళి చూసుకుంటే ఆయన పేరు వచ్చేసి, ఆయన ప్రొఫైల్ వచ్చేసి తెలంగాణ శ్యామ్ అని ఉంటుంది. బ్రాకెట్ లో వచ్చేసి శ్యామ్సన్ పగిడిపల్లి అంట. తర్వాత వచ్చేసి ఆయన డిఎంకే స్టాలిన్ గారి అభిమాని. అంటే ఇతన్ని మరి ఇతను దళితుడుగా చెప్పుకుంటాడో, లేకపోతే బౌద్ధుడుగా చెప్పుకుంటాడో, లేకపోతే క్రైస్తవుడిగా చెప్పుకుంటాడో, లేకపోతే ఈ స్టాలిన్ టైపు నాస్తికుడిగా చెప్పుకుంటాడో అవన్నీ పక్కన పెడదాం, అవన్నీ మనకు అవసరం లేదు. కాకపోతే మీరు వీటిని ఆలోచించండి. ప్రస్తుతానికైతే ఆయన మంచిగా కుంకుమ బొట్టు పెట్టుకొని మన ముందుకు వచ్చేసి Go Back Marwadi, తెలంగాణను మార్వాడీలు దోచుకుంటున్నారు అని చెప్పేసి ఆయన ఒక నినాదం చేసుకుంటున్నాడు అనమాట. ఆయన అస్తిత్వం, ఆయన మూలం, ఆయన ఏ మతంలో ఉన్నాడు, ఆయన ఏ దేవుణ్ణి పూజిస్తున్నాడు అనేది కంప్లీట్ గా అతని వ్యక్తిత్వం. అది మనం దాని జోలికి వెళ్ళకూడదు. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గమనిస్తే, ఎప్పుడైతే కొన్ని నెలల క్రితము హిందీ తెలియదు పోడా, గో బ్యాక్ హిందీ అని చెప్పేసి తమిళనాడులో ఏదైతే ఈ స్టాలిన్ ప్రభుత్వంలో ఈ తమిళనాడులో నార్త్ మీద ఈ గుజరాతీ అని చెప్పేసి ఈ హిందీ రుద్దుతున్నారు అని చెప్పేసి ఈ రకమైనటువంటి ద్వేషాన్ని రెచ్చగొట్టారో తర్వాత అది సద్దుమణిగిపోయింది అనమాట. ఇప్పుడు దాని నుంచి వచ్చినటువంటి పిల్ల మొగ్గ అనమాట ఈ Go Back Marwadi అనే నినాదం. దీని ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, పర్టికులర్లీ హిందూ కల్చర్ మీద దాడి చేయటం. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే చాలా మంది అక్రమ బంగ్లాదేశీలు, రోహింగ్యాలు, ఈవెన్ పాకిస్తానీలు కూడా ఇక్కడ ఉంటున్నారు మన హైదరాబాద్లో. ఎవరి ఆధార్ కార్డులు ఎవరి ఇక్కడి నుంచి వచ్చాయి అనేది ఎవరికీ తెలియదు. అయితే ఇక్కడ నేను మీకు రాజ్యాంగాన్ని ఓపెన్ చేసి కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను అనమాట. ఎందుకంటే మన శ్యామ్ అలియాస్ శాంసన్ పగిడిపల్లి గారికి అంబేద్కర్ గారన్నా, అంబేద్కర్ గారి రాజ్యాంగం అన్న అమితమైనటువంటి భక్తి, అమితమైనటువంటి గౌరవం ఉంటాయి కాబట్టి ఆయన కూడా ఇవి ఓపెన్ చేసుకొని చదువుకుంటాడని చెప్పేసి నేను చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన భారత రాజ్యాంగంలో, అదే మన అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది వన్ డి సంచరణ స్వేచ్ఛ హక్కు అనేసి చెప్పారనమాట. ఈ విషయము మన శాంసన్ పగిడిపల్లి గారికి తెలుసో లేదో, సంచరణ స్వేచ్ఛ హక్కు అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడైనా ఎక్కడైనా స్వతంత్రంగా తిరగచ్చు. తర్వాత వచ్చేసి ఆర్టికల్ నైన్టీన్ వన్ ఈ నివాస స్వేచ్ఛ హక్కు. అంటే మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్న పౌరుడైనా ఎక్కడి వాడైనా సరే ఏ రాష్ట్రంలోకి వెళ్ళైనా సరే నివాసం ఉండొచ్చు, అంటే స్థిరపడొచ్చు, అంటే అక్కడే ఉండొచ్చు. ఈ హక్కు అనేది ఆర్టికల్ నైన్టీన్ వన్ ఈ అనేది కల్పిస్తుంది అనమాట భారతదేశ ప్రతి భారతదేశ పౌరుడికి. అలాగే ఆర్టికల్ ఇది చాలా ముఖ్యం అన్నమాట.
మూడు వందల ఒకటి.
ఇక్కడ Go Back Marwadi అనే నినాదానికి పూర్తి వ్యతిరేకంగా భారత రాజ్యాంగం చెప్తుంది ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్ర పౌరుడైనా ఏ రాష్ట్రానికి ఏ ప్రాంతానికి ఎక్కడికైనా వెళ్ళి వ్యాపారాలు చేసుకునే హక్కు. నువ్వు సడన్ గా వచ్చేసి Go Back Marwadi ఇలా అనడం అనేటివి ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకము. ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమే కాకుండా మన బడుగు బలహీన వర్గాల దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినట్టే. ఈ విషయము తెలుసుకోవాలి. అయితే ఇంకొన్ని రోజులు అయిన తర్వాత ఖచ్చితంగా ఈ Go Back Marwadi వెనక ఏ ఏ ఎన్జిఓలు ఉన్నాయి, ఏ ఏ రాజకీయ హస్తాలు ఉన్నాయి అనేసి కొన్ని రోజుల తర్వాత అయినా ఖచ్చితంగా బయటకు వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు ఖచ్చితంగా భారతదేశ కేంద్ర ప్రభుత్వము మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండు ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది భారత ప్రజలను అలాగే తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించడం కింద పరిగణించాలి ఫ్రెండ్స్. ఇది ఒక సీరియస్ కేసు కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రేమించే ఎవరైనా సరే మీకు చెప్తున్నాను, మీరు దయచేసి ఇలాంటి ప్రోపగాండాలకు, ఇలాంటి పెయిడ్ ప్రోపగాండాలకు, ఇలాంటి రాజకీయాలకు దూరంగా ఉండండి. సో ఇది ఫ్రెండ్స్, నేను ఒక చిన్న అవేర్నెస్ ఇద్దామని చెప్పేసి ఈ చిన్న వీడియో చేశాను. మీరు కూడా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఆలోచించడం మంచిది ఫ్రెండ్స్. దీని వెనక ఎవరున్నారు, ఎందుకున్నారు, ఈ Go Back Marwadi అనే ఈ నినాదాలు, ఈ రాజకీయాల యొక్క ఉద్దేశం ఏంటి అనేది మనకు పూర్తిగా తెలియనంత వరకు కూడా మనము దేంట్లో అడుగు వేయకూడదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. మీ అందరికీ నచ్చి ఉంటే నా వీడియోని లైక్ చేయండి, అలాగే దీన్ని పది మందికి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.